నమస్కారం ముందుగా బీజేఆర్ న్యూస్ ప్రేక్షకులకి స్వాగతం తిరుపతి జిల్లా వెంగిడిగిరి టీడీపీ ఎమ్మెల్యే కురుగుండ రామకృష్ణ మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ ఉద్యోగాలు తెలుగుదేశం పార్టీకి పోతా ఉంది ఎందుకంటే ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాల్ని పిలిపించేయాలి అందుకని మొదటి సంవత్సరం నాలుగు లక్షలు ఉద్యోగాల్ని మరి ఎవరైతే ఉపాధి లేకుండా ఉంటున్నారో ఫస్ట్ ఎవరికైతే వయసు అవుతుందో ఫస్ట్ వాళ్ళకి ఇచ్చి ఆ నెక్స్ట్ ఇయర్ మళ్ళా ఆ గ్రేడ్ ప్రకారం ఎందుకంటే కొంతమంది వయసు అయిపో అయిపోవచ్చు ఉంటారు వాళ్ళకు ముందు అవకాశం ఇవ్వాలి తర్వాత నెక్స్ట్ సెకండ్ ఇయర్ మళ్ళా వాళ్ళ గుళ్ళ దగ్గర తీసుకొని ప్రయారిటీ ప్రకారం ఇవ్వతా ఉన్నాం అదేవిధంగా ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ జగన్మోహన్ రెడ్డి రాళ్ల మీద ఫోటోలు బుక్ల పైన ముఖ్యమంత్రి ఫోటోలు అంటే వీళ్ళ తాత రాజారెడ్డి ఆస్తి ఏమైనా ఇచ్చి ఫోటోలు వేసుకోవాల ఎప్పుడు కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఎవరు ఎవరైతే ల్యాండ్ మనపెత్తు ఉంటుంది రైతులు వాళ్ళ తాతలు ముత్తావతరించినటువంటి ఆస్తుల్ని వాళ్ళ బిడ్డలు అనిపిస్తారు వాళ్ళ పేరుతో వస్తాయి ఇదేందో జగన్మోహన్ రెడ్డి కొత్తగా పెట్టి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టి ఆయన ఫోటోలు వేసుకొని అద్దుల రాళ్ళ మీద కూడా జగన్మోహన్ రెడ్డి ఫోటో అంటే దీన్ని బట్టి చూస్తే వాళ్ళ తాత రాజారెడ్డి ఆస్తి ఏమైనా ఇచ్చాడా అనిపించింది ఇదేంటి మరి వాళ్ళ ముత్తాతలు తాతలు వాళ్ళ బిడ్డలకు ఇచ్చుకున్న ఆస్తుల మీద వీళ్ళ ఫోటోలు వేసుకుంటు అసలు చిత్రంగా ఏ ప్రభుత్వం కూడా అలాంటి పనులు చేయదు ఎవరు ఆస్తులు వాళ్ళ పేరుతో ఉంటాయి వాళ్ళ బిడ్డలకు చెందాయి వాళ్ళ పోటో వాళ్ళు వేసుకుంటారు అవసరమైతే వాళ్ళ వేసుకొని ప్రభుత్వం మరి పాస్బుక్ లైక్ తీసుకుంటారు అది కాకుండా మరి ఇదంతా తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి బ్యాంకులో ఉదవ పెట్టి లోన్ తీసుకోవాలని ప్లాన్ చేసాడానికి చూస్తూ ఉంది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని పెట్టి అంటే ఈ భూములన్నీ కూడా ప్రభుత్వానికి హక్కు కలిగి ఉంటాయి దాన్ని కూడా తీసుకెళ్ళి లోన్లు తెచ్చుకొని అది కూడా సోహాజాలని చూశాడు మరి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత వెంటనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని రద్దు చేసినాడు మా నాయకుడు ఎవరు భూమి వాళ్ళ పేరుతో ఉంటుంది వాళ్ళ పెద్దవాళ్ళు ఇచ్చిన భూమి వాళ్ళ బిడ్డలు అనిపిస్తారు కానీ దీన్ని ముఖ్యమంత్రులకి మంత్రులకి ఎలాంటి సంబంధం లేదని చెప్పి ల్యాండ్ టైటిల్ యాక్ట్ ని రద్దు చేసినటువంటి గొప్ప నాయకుడు మా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాదిరి ప్రకృతి పడి ప్రజలు భూములు తీసుకెళ్లి బ్యాంకుల్లో పెట్టాలనే ఆలోచన మా ప్రభుత్వానికి రాదు చేయం అది ఒక జగన్మోహన్ రెడ్డి అందుకనే ప్రజలు కూడా మంచి నిర్ణయం తీసుకున్నారు నూట డెబ్బై ఐదు సీట్లకి నూట అరవై అరవై ఒక నాలుగు సీట్లు ఇచ్చారంటే ప్రజలకు కూడా అర్థమైంది ఈ రాష్ట్రం మునిగిపోతూ ఉంది ఇప్పుడు కాదా మనం నిర్ణయం తీసుకోకపోతే ఈ రాష్ట్రంలో ఉండబడలేదని ప్రజలందరూ కూడా గమనించి తెలుగుదేశానికి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు వాళ్ళని ప్రజలు ఎప్పుడో మర్చిపో ప్రజల్లో ఉండి ప్రజలకి ఏమైతే అవసరాలుంటాయో అట్ట వాటినే చేస్తాం కానీ ప్రజలకి వ్యతిరేకమైన పనులు తెలుగుదేశ ప్రభుత్వం చేయదు మేము కూడా చేయమని చెప్పి తెలియజేస్తా ఉన్నాం ఇది ఒక వైసీపీ పార్టీ ప్రజలకు అన్యాయం చేయాలని పెట్టుకునేటువంటి పార్టీ వైసీపీ తెలుగుదేశం ఎప్పుడు కూడా ప్రజల పక్షాన ఉంటుంది ప్రజలకు ఏవైతే అవసరాలుంటాయో అలాంటి పనులే చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం ప్రజల పక్షాన్ని ఉంటాం ఎందుకంటే ప్రజలు గెలిపించుకున్నారు ప్రజలకి సేవ చేయాలి కానీ ప్రజలకు వ్యతిరేకంగా చేయకూడదు అనేది ఖచ్చితంగా మా పార్టీ పాలసీ ఈ ప్రభుత్వం అలాంటివి జరగవు జరిగితే ఒప్పుకో కూడా ఒప్పుకోమని చెప్పి తెలియజేస్తా ఉన్నా ఎక్కడ కూడా ప్రజలకి అందుబాటులో ఉండే అధికారులు కూడా పనిచేయాలి తప్ప ప్రజల్ని ఇబ్బంది పెట్టే పనులు చేయకూడదు చెప్పి కూడా తెలియజేస్తాం వాళ్ళు కూడా ఏమైతే అవసరాలు ఉంటాయో ప్రజలు పోతారో వెంటనే వాళ్ళకి చేసే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా అన్నా క్యాంటీన్లు గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అన్నా క్యాంటీన్ పెట్టి పేదవాళ్ళు టౌన్కి వస్తే ఐదు రూపాయలకే భోజనం చేసే విధంగా అన్నా క్యాంటీన్లు పెట్టాం జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత దాన్ని మూసేసాడు అంటే ప్రజలు ఐదు రూపాయలు అన్నం అనవదిన కూడా ఇష్టం లేదు జగన్మోహన్ రెడ్డికి దీన్ని బట్టి చూస్తే ఏం వాళ్ళు తార్థకాని ఇస్తాడా ప్రభుత్వం డబ్బులు అది జరిపించవచ్చు అది వేల కోట్లు కాదు ప్రజలకి పేదవాళ్ళకి ఐదు రూపాయలకి అన్నం పెడితే వాళ్ళు పది మంది సంతోషంగా ఉంటారు ప్రభుత్వం మన ఆకలికి టౌన్ వస్తే ఐదు రూపాయలకి ఫోన్ చేస్తామని చెప్పిన కూడా వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అలాంటి అన్న క్యాండ్ కూడా మూసేటువంటి ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి దాన్ని మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వం ఇప్పుడు తెరిపిస్తా ఉన్నాం గతంలో ఎక్కడైతే ఉండిందో అక్కడే రెడీ చేసి ఐదు రూపాయలకి అన్నం పెడతామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా అంటే వైసీపీ పార్టీ పోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి క్రోజ్ చేశాడు అయితే నా సొంత నిధులతో వెంకటగిరి టౌన్లో పెట్టగలిగా అన్ని దగ్గర పెట్ల ఈరోజు గతంలో ఎక్కడైతే ఉన్నాయో అన్న క్యాంటీన్లు అవన్నీ కూడా మళ్ళా తెరిపిస్తున్నామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా పెన్షన్ తెలుగుదేశం ప్రభుత్వం మూడు వేలది నాలుగు వేలు చేశాం వికలాంగులు మూడు వేలుది ఆరు వేల రూపాయలు చేశాం జగన్మోహన్ రెడ్డి మాదిరి రెండు వందల యాభై వందో చేయలే పెన్షన్ కూడా ఒకేసారి వెయ్యి రూపాయలు పేషెంట్ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు తెలియజేస్తా ఉన్నాం వికలాంగులకి మూడు వేల నుంచి ఆరు వేల రూపాయలు పెంచామని చెప్పడం కూడా తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా స్కిల్ సెన్సెస్ అది కూడా తొందరలో చేస్తాం స్కిల్ సెన్సెస్ కూడా చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తా ఓకేనా ఏంటి ఇంకా మీ డౌట్లు అన్ను పని తన వల్ల ఉంటుంది కాబట్టి ఎవరు ఏ అడిగినా కాడో సమాధానం చెప్పే సిద్ధంగా ఉన్నాం మన తెలు పల్లె గ్రామం నుంచి మా తెలుగు యొక్క పప్పు చంద్రబాబు రెడ్డి గారి నాయకత్వంలో మేమంతా మా గురువుగారు వెళ్ళిన కురుగొండ రామకృష్ణ రెడ్డిని అభివృద్ధి చేయాలని

بس ها نن ما نٿا ڏيئي اھو سڀ ڏيئي اھو سڀ ڏيئي ये लोग हैं और ये सब मैच है ये लोग हैं